హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది చేమదుంపలు టమోటా కర్రీ అన్నమాట. ఈ చేమదుంపల కర్రీ చాలామంది జిగురుగా ఉంటుందని తినరనమాట. కానీ నేను చేసినట్లు ఈ కర్రీని టమోటా కాంబినేషన్లో చేశారనుకోండి, ఈ చేమదుంపల కర్రీకి మీరు ఫ్యాన్ అయిపోతారనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ అయితే అద్భుతం అనమాట. అలాగే ఈ కర్రీని పులుసుతో కూడా చేయొచ్చు. ఆ రెసిపీ ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే టమోటాతో ఎలా చేయాలనేది మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేమదుంపల టమోటా కర్రీ కోసం హాఫ్ కిలో చేమదుంపలను తీసుకొని వీటిని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేయండి. ఇందులో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అంతా పోయేంత వరకు నీట్గా కడిగేసి కుక్కర్లో వేసేసి చేమదుంపలు ములిగేంత వరకు నీళ్లు వేసేసి రెండు నుంచి మూడు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. రెండు మూడు విజిల్స్కి చక్కగా ఉడికిపోతాయి. అవి బాగా చల్లగా అయిన తర్వాత కుక్కర్ మూత తీసేస్తే చేమదుంపలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే మీరు ఫ్రై చేయాలనుకోండి, ఒక విజలు తగ్గించుకోవాలి. అదే టమోటా కాంబినేషన్లో అయితే మాత్రం రెండు నుంచి మూడు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలా ఉడికిన దుంపల్లో నుంచి పైనున్న పొట్టు తీసేసి వీటన్నింటినీ నీట్గా ఒలుచుకోండి. అయితే దుంపలు ఎలా ఉడికాయో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. నేనైతే త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టాను. చక్కగా ఉడికిపోయాయి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా చేమదుంపల్లో ఉన్న పొట్టునంతటిని నీట్గా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే చేమదుంపలు పొట్టు తీసేసిన తర్వాత అస్సలు కడగకూడదు. ఉడికించడానికి ముందే దుంపల్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే చేమదుంపలు చాలా జిగురుగా ఉంటాయి. ఇలాగ ముక్కలన్నింటినీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ చేమదుంపల కర్రీ చేద్దాము. ఈ చేమదుంపల కర్రీ కోసం స్టవ్ పై కడాయి పెట్టుకోండి. అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మాత్రమే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిని పొట్టు తీయకుండానే చితక్కొట్టేసి వేసుకోండి. అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. వేసుకొని ఈ పోపుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు కూడా బాగా వేగిపోవాలి. కాస్త మాడినా పర్వాలేదు, ఈ కూరకి చాలా బాగుంటుంది అనమాట ఆ ఫ్లేవరు. చూస్తున్నారా, వీడియోలో చూపించినట్లు ఇంత బాగా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి నాలుగు నుంచి ఐదు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పైన రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. అయితే ఈ చామదుంపల కర్రీకి ఉప్పు కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే దుంపలు కూడాను ఉప్పును పీల్చుకుంటాయి కాబట్టి కాస్త వేసుకోండి ఎక్కువ. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి.
ఇలాగ గుజ్జులాగా అయిపోవాలన్నమాట. ఇలాగ బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఈ కర్రీకి కారం కంటే పచ్చిమిర్చి ఫ్లేవరే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒకసారి కలిపేసుకున్న తర్వాత చేమదుంపలను కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసి ఒకసారి మూత పెట్టేయండి. చేమదుంపలకి కాస్త ఉప్పు పట్టేంత వరకు మూత ఉంచేసి తర్వాత తీసేసి పావు లీటర్ వరకు నీళ్ళు వేసేయండి. నీళ్ళు వేసేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఉప్పుని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మరలా ఒకసారి కలిపేసుకొని పైనుంచి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీదకి పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరని దగ్గరగా అవ్వనివ్వండి, లేదంటే అడుగు అంటేస్తుంది అనమాట. జిగురు వలన తొందరగానే అడుగు పట్టేస్తూ ఉంటుంది. చూసుకొని కలుపుకుంటూ కూరని దగ్గరగా ఉడికించుకోండి. కూర కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంతకంటే టైట్ అయిపోయింది అనుకోండి, చల్లగా అయిన తర్వాత ఇంకాస్త టైట్గా అయిపోద్ది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేయండి. ఈ కర్రీ కాస్త చల్లగా అయిన తర్వాత చూసారా ఎంత దగ్గరగా అయిపోయిందో, కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట ఇది. ఈ కర్రీని మనం దేంతో అయినా తినొచ్చండి. రైస్తో కానీ చపాతీ, రోటీలు ఇలాంటి వాటితో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి మసాలాలు వేయట్లేదు, కానీ ఈ కూరకి ప్రతి ఒక్కరు ఫిదా అవ్వాల్సిందనమాట. అలాంటి చేమదుంపలు టమోటా కర్రీని ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.